అందరికీ నమస్కారం. ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలో ఐకేపీ మహిళల ద్వారా ఇవాళ వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే మన ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మహిళలను కోటీశ్వరులు చేస్తున్నటువంటి సదుద్దేశంతో మరి మహిళలకే అన్ని బాధ్యతలు అప్పచెప్తూ అందులో భాగంగా ఇవాళ వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా వాళ్ళకి అప్పచెప్పడం, వాళ్ళ సంఘాలను బలోపేతం చేయడము, సంఘ సభ్యులందరికీ మరి లాభదాయకంగా ఉండే రీతిగా ఇవాళ మనము ఈ కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మరి రేవంత్ రెడ్డి గారి సహకారంతో మరి ఎన్నో కార్యక్రమాలు మహిళలకు సంబంధించినటువంటి ప్రతిదీ మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎన్నో తీసుకుపోతూ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా మహిళలకు సంబంధించినటువంటి గ్యాస్ విషయంలో కావచ్చు, బస్ ప్రయాణం కావచ్చు, విద్యుత్ విషయంలో కావచ్చు, ప్రతిదీ కూడా మహిళలకు ఉద్దేశించి మరి మహిళలే ఇంటికి మరి వెలుగు కాబట్టి మహిళలకు బాధ్యత అప్పచెప్తే ఆ ఇల్లు చాలా సంతోషంగా, ఆనందంగా, ఆదాయంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇవాళ మరి మహిళలను ముందుంచి మహిళల ద్వారానే ప్రతి కార్యక్రమం చేపడుతున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్కు మా తుమ్మల నాగేశ్వర మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మోర్తాడ్ మండలం మోర్తాడ్ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం ఐకేపీ ద్వారా ప్రారంభించడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల రైతులను కోరుకుంటూ, దళారులకు మోసపోకుండా ఉండాల, రైతులు మోసపోవద్దని కోరుకుంటున్నాం. ఈ ఐకేపీ కేంద్రాలను మహిళా సంఘాలను బలోపేతం చేస్తూ మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళా సంఘాలకు వడ్ల కొనుగోలు కేంద్రాలు అప్పచెప్పడం ఎంతో సంతోషకరమని మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మా మహిళా సంఘాల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.